హాయ్ ఫ్రెండ్స్, హిందూ పురాణ గ్రంథాల ప్రకారం ఈ లోకంలో ఏడుగురు అమరజీవులుగా ఉన్నారని చెప్తూ ఉంటారు. ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ ఏడుగురు చిరంజీవులు సత్యయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం నాటివారు. మరణాన్ని కూడా ఓడించిన ఈ సప్త చిరంజీవులు శాపం వల్ల లేదా వరం వల్ల చిరంజీవులుగా ఉన్నారు. వీరి కథల గురించి తెలుసుకుందాం. వీరి కథల మీద మీకు నమ్మకం లేకపోతే పృథ్వీరాజ్ చౌహాన్ని అడగొచ్చు. మహమ్మద్ ఘోరీతో యుద్ధం సమయంలో అడవిలో అతను ఎవరిని కలిశాడు అని. తులసీదాసును అడగొచ్చు, అతనికి రామాయణాన్ని ఎవరు చెబితే రచన చేశాడు అని. జీవన మరణ చక్రాల్ని ఓడించి ఇప్పటికీ బతికి ఉన్న ఈ ఏడుగురు ఎందుకోసం బతికి ఉన్నారు? ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారు? ఏడుగురు అసలు ఎక్కడున్నారు? ఏ రూపంలో ఉన్నారు? మన ముందుకు ఎందుకు రావటం లేదు? అసలు మన ముందుకు వస్తే ఏమవుతుంది? సత్యయుగం నుంచి కలియుగం వరకు జీవించి ఉండే ఈ ఏడుగురు యొక్క కథలు చూద్దాం. 7 immortal stories. నిజంగానే కలియుగంతో సృష్టి అంతరించిపోతుందా? కల్కి నిజంగానే మళ్ళీ పుడతాడా? ఈ కల్కి ఎవరు? రండి ఈ వీడియోలో చూద్దాం. హనుమంతుడు. రామాయణ కావ్యంలో అసలైన హీరో రాముడు, కానీ అందరికీ ఇష్టమైన క్యారెక్టర్ హనుమంతుడిదే. శివుడి 11వ అవతారమే హనుమంతుడిగా చెప్తారు. మన సంస్కృత శ్లోకాల్లో సప్త చిరంజీవుల్లో హనుమంతుడి పేరు కూడా ఉంటుంది. శ్రీరాముడు తన అవతారాన్ని చాలించి వెళ్ళిపోయినా ఇప్పటికీ హనుమంతుడు ఎందుకున్నాడు? బ్రహ్మాండం అంతవరకు జీవించడానికి గల అవసరం ఏంటి? అసలు ఎలా చిరంజీవి అయ్యాడో చూద్దాం. రామాయణంలోని ఈ ప్రశ్నకు సమాధానాలున్నాయి. రావణుడు సీతను లంకకు తీసుకెళ్లిన తర్వాత సీతాదేవి కొన్ని నెలల పాటు శోకంలో ఉంటుంది. ఆ శోకాన్ని హనుమంతుడు తనతో తీసుకొచ్చిన రాముని సందేశం ద్వారా తొలగిస్తాడు. అందువల్ల బ్రహ్మాండం అంతం జరిగే వరకు కూడా చిరంజీవిగా ఉంటావని సీతాదేవి హనుమంతుని దీవిస్తుంది. మరొక ఇతిహాసం కూడా ఉంది. హనుమంతుడు తన చిన్నప్పుడు ఆకాశంలో వెలుగుతున్న సూర్యుణ్ణి తినే ఫలం అనుకుని సూపర్ హీరోలాగా ఎగురుకుంటూ వెళ్ళి సూర్యుణ్ణి మింగడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో హనుమంతుడి పైన దాడి చేసి గాయపరుస్తాడు. స్పృహ కోల్పోయిన హనుమంతుని చూసిన పవనదేవుడు కోపంతో మొత్తం బ్రహ్మాండాన్ని స్తంభింపజేస్తాడు. గాలి లేక భూమిపై మనుషులు, జంతువులు అల్లాడిపోతూ ఉంటారు. అప్పుడు బ్రహ్మ మరియు దేవతలందరూ ప్రత్యక్షమై హనుమంతుడికి చిరంజీవత్వాన్ని ప్రసాదిస్తారు. ఈ బ్రహ్మాండం అంతరించే వరకు చిరంజీవిగా ఉంటాడు అని దీవిస్తారు. రామాయణంలోనే కాదు, మహాభారతంలో కూడా హనుమంతుడి పాత్ర ఉంటుంది. మహాభారత యుద్ధ సమయంలో భీముడికి హనుమంతుడు దర్శనమిచ్చి మార్గనిర్దేశనం చేస్తాడు. కలియుగంలో తులసీదాసుకు రామాయణ పూర్తి కథను హనుమంతుడే స్వయంగా వివరించినట్టు చెప్తారు. రామచరిత మానస్ కావ్యరచన హనుమంతుడి వల్లే జరిగిందట. అలాగే హనుమాన్ చాలీసా కూడా రచించగలిగాడు తులసీదాసు. శ్రీరాముడు అవతారం చాలించినా గాని హనుమంతుడి నిరీక్షణంతా విష్ణుమూర్తి ఆఖరి అవతారమైన కల్కి కోసమే అని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. కల్కి అవతారంలో ఉన్న విష్ణుమూర్తికి కలిని అంతం చేసే సమయంలో తోడుగా ఉండడానికి వేచి చూస్తూ ఉన్నాడు.
పరశురాముడు. పరశురాముడు మహావిష్ణువు యొక్క 6వ అవతారం. రేణుక జమదగ్నిల కుమారుడు. పరశురాముడికి స్వయంగా శివుడే కలరాయి పట్టు అనే విద్య నేర్పించారట. అప్పుడే ఒక గుడ్డల్ని బహుమతిగా ఇస్తాడు. అదే పాసురం. పరశురాముడి తండ్రిని కార్తవీర్యార్జునుడు అనే క్షత్రియుడు తల నరికి చంపేస్తాడు. దాంతో ఆగ్రహించిన పరశురాముడు కోట్ల మంది క్షత్రియుల్ని చంపుతాడు. భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడికి పరశురాముడే గురువు. కల్కి పురాణం ప్రకారం కలియుగంలో అవతరించే కల్కి అవతారానికి కూడా గురువుగా పరశురాముడే ఉంటాడని, అతడే అన్ని విద్యల్ని కల్కికి నేర్పిస్తాడని చెప్పబడి ఉంది. విష్ణుమూర్తి ఆఖరి అవతారమైన కల్కి కోసం వేచి చూస్తూ పరశురాముడు మహేంద్ర పర్వతం పైన తపస్సు చేస్తూ ఉంటాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అశ్వత్థామ. అశ్వత్థామ మహాభారతంలోని ఒక ముఖ్యమైన పాత్ర. ఇతను చాలా బలవంతుడు. పాండవులు కౌరవులకి గురువైన ద్రోణాచార్యుడి కొడుకు అశ్వత్థామ. పురాణాల ప్రకారం అశ్వత్థామ గొప్ప యోధుడు, 64 కళల్లోనూ ప్రావీణ్యుడు. మహాభారత కావ్యం ప్రకారం కురుక్షేత్ర యుద్ధంలో అశ్వత్థామ కౌరవుల తరఫున పాండవులపై యుద్ధం చేస్తాడు. పాండవుల్ని హతమార్చడానికి పథకం రూపొందిస్తాడు. కానీ అప్పటికే శ్రీకృష్ణుడు పాండవుల్ని గంగా నదీ తీరానికి తరలిస్తాడు. అది తెలిసిన అశ్వత్థామ గుడారంలో నిద్రపోతున్న ఉప పాండవుల్ని అత్యంత కిరాతకంగా చంపేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న అర్జునుడు అశ్వత్థామను చంపడానికి వెంబడిస్తాడు. అప్పుడు అశ్వత్థామ అర్జునుడిపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. శ్రీకృష్ణుడి సలహా మేరకు అర్జునుడు కూడా అశ్వత్థామపై బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తాడు. ఈ రెండు బ్రహ్మాస్త్రాలు ఢీకొంటే బ్రహ్మాండం అంతా నాశనం అయిపోతుందని వ్యాస మహర్షి అడ్డుకుంటారు. అడ్డుకుని ఆ బ్రహ్మాస్త్రాల్ని ఇద్దరినీ వెనక్కి తీసుకోమని చెప్తాడు. అర్జునుడు బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి తీసుకుంటాడు. కానీ అశ్వత్థామకు బ్రహ్మాస్త్రం వెనక్కి తీసుకోవడం తెలియదు. అస్త్రానికి లక్ష్యం చూపించడం కోసం అర్జునుడి కోడలు అభిమన్యుడి భార్య అయిన ఉత్తర గర్భం మీదకు మరలుస్తాడు. ఆమె కడుపులో శిశువు బ్రహ్మాస్త్రం వలన గర్భంలోనే మరణిస్తాడు. కృష్ణుడు తన యోగమాయతో మృత శిశువును తిరిగి బతికిస్తాడు. ఆ శిశువే పాండవుల మనవడు పరీక్షితుడు. కోపోద్రిక్తుడైన కృష్ణుడు అశ్వత్థామను కలియుగాంతం వరకు కుష్ఠురోగిగా రక్తం కారుతున్న గాయాలతో అడవులు పట్టి తిరుగుతూ అత్యంత హీనంగా బతకమని శపిస్తాడు. అలా శ్రీకృష్ణుడి శాపం వల్ల అశ్వత్థామ సప్త చిరంజీవుల్లో ఒకరిగా ఉన్నాడు. పృథ్వీరాజ్ రాసోలో రాసినట్టుగా 1192లో పృథ్వీరాజ్ చౌహాన్ మహమ్మద్ ఘోరీల మధ్య యుద్ధ సమయంలో పృథ్వీరాజ్ అడవిలో గాయాలతో ఉన్న ఒక వృద్ధుణ్ణి కలిశారట. ఆయుర్వేద వైద్యం తెలిసిన పృథ్వీరాజ్ అతని నుదుటిపై ఉన్న గాయానికి వారం రోజుల పాటు వైద్యం చేశారట. అయినా గాయం మానకపోవడంతో అతన్ని నీవు అశ్వత్థామవేనా అని అడిగితే వృద్ధుడు అవునని అక్కడి నుంచి మాయమైపోయాడని చెప్తారు. విభీషణుడు. విభీషణుడు లంకాధిపతి రావణాసురుడి తమ్ముడు. రావణాసురుడు సీతను అపహరించి లంకలో బంధిస్తాడు. విభీషణుడు పరస్త్రీని అపహరించడం ధర్మం కాదని తన అన్న రావణాసురుడికి చెప్తాడు. ఎదురు చెప్పినందుకు విభీషణుడిని ఆగ్రహంతో రావణాసురుడు అవమానిస్తాడు. యుద్ధ సమయంలో రాముడి వద్దకు వచ్చిన విభీషణుడు రావణాసురుడి యొక్క శక్తి గురించి, రహస్యాల గురించి చెప్పి రాముడి విజయానికి కీలక పాత్ర పోషిస్తాడు. రావణాసురుడిని సంహరించిన తర్వాత రాముడు విభీషణుని లంకకు రాజుగా పట్టాభిషేకం చేస్తాడు. కొన్ని సంవత్సరాల తర్వాత రాముడు తన అవతారాన్ని చాలించబోయే ముందు విభీషణుడు నేను కూడా నా శరీరాన్ని వదిలేస్తాను అంటాడు. అప్పుడు రాముడు నేను మళ్ళీ కలియుగంలో కలికిగా అవతారం ఎత్తుతానని, అప్పుడు కూడా అధర్మంపై ధర్మం చేసే యుద్ధంలో నువ్వు నా వెంట సహాయకుడిగా ఉండాలి అని రాముడు విభీషణుడికి చెప్తాడు. అప్పటి వరకు ప్రజల్ని ధర్మ మార్గంలో పరిపాలించమని చెప్పి చిరంజీవిగా ఆశీర్వదిస్తాడు. వేదవ్యాసుడు. ఈ పేరు భారత సాహిత్యంలో చాలా ప్రసిద్ధి చెందింది. పరాశర సత్యవతుల పుత్రుడు వేదవ్యాసుడు. వేదాల్ని విభజించి రచించినవాడు కాబట్టి వేదవ్యాసుడు అని పేరొచ్చింది. కానీ ఈయన అసలు పేరు కృష్ణ ద్వైపాయనుడు. వ్యాసుడు మహాభారతాన్ని కళ్లకు కట్టినట్టుగా రచించాడు. అలాగే మహాభారతంలో వ్యాసుడికి పాత్ర కూడా ఉంది. అంబికకు ధృతరాష్ట్రుడను, అంబాలికకు పాండురాజును, పరిశ్రమకు విదురుడును కుమారులుగా ప్రసాదించాడు. గాంధారికి గర్భస్రావం కాకుండా చికిత్స కూడా చేశాడు. విష్ణు అంశతో పుట్టిన వేదవ్యాసుడు అతని విజ్డమ్, నాలెడ్జ్ వల్ల సప్త చిరంజీవుల్లో ఒకడిగా ఉన్నాడు. వేదవ్యాసుడు కలియుగంలోని కలికికి వేదాల్ని, వాటి జ్ఞానాన్ని ప్రసాదించడానికి చిరంజీవిగా ఉన్నాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి. బలిచక్రవర్తి. బలిచక్రవర్తి అసురులకు రాజు. రాక్షసులకు రాజైనా కానీ చాలా మంచివాడు. దయ, దానగుణంతో ప్రజలందరినీ ఎలాంటి భేదం లేకుండా పరిపాలించేవాడు. చాలా యుద్ధాలు చేసి స్వర్గలోకాన్ని, భూలోకాన్ని జయించి దేవతలకు మానవులకు కూడా రాజుగా ఉన్నాడు. అప్పుడు దేవతలు మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి తమను రాక్షసుడి నుంచి కాపాడమని వేడుకుంటారు. బలిచక్రవర్తి విష్ణుకి పరమ భక్తుడు. విష్ణువుకి బలిచక్రవర్తిని చంపడం ఇష్టం లేదు. అందుకే వామన అనే బ్రాహ్మణ అవతారాన్ని ఎత్తుతాడు. బలిచక్రవర్తి అశ్వమేధ యాగం చేశాక అందరికీ బహుమతులు ఇస్తూ ఉంటాడు. ఆ సమయంలో వామనుడు బలిచక్రవర్తిని 3 అడుగుల భూమి కావాలని కోరుతాడు. 3 అడుగులే కదా, తీసుకోమని చక్రవర్తి తీసుకోమంటాడు. వామన రూపంలో ఉన్న విష్ణువు త్రివిక్రమ రూపంలోకి మారి ఒక అడుగు స్వర్గం పైన, మరొక అడుగు భూమిపైన పెట్టి మూడో అడుగును ఎక్కడ ఉంచను అని అడిగినప్పుడు చక్రవర్తి దాన గుణానికి మెచ్చిన వామనుడు ఈ బ్రహ్మాండం అంతరించే వరకు చిరంజీవిగా ఉండమని ఆశీర్వదిస్తాడు. అలా బలిచక్రవర్తి 7 చిరంజీవుల్లో ఒకరిగా ఉంటాడు. కృపాచార్యుడు. గురు కృపాచార్యుడు కౌరవులు పాండవులకు ఆది గురువు. కృప అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. భారతీయ ప్రాచీన కథల్లో కృపాచార్యుడు ఒక శక్తివంతుడిగా కనపడతాడు. ఈ కృపాచార్యుడు చిరంజీవిగా మారడానికి కారణమేంటో చూద్దాం. శరత్వాన జానపదలకు పుట్టిన కృపాచార్యుడు శాంతను అనే రాజు దత్తత తీసుకుంటాడు. కృపాచార్యుడి కవల సోదరి కృపి. ఆమె ద్రోణాచార్యుడిని వివాహం చేసుకుంటుంది. మహాభారత యుద్ధంలో కౌరవుల తరఫున కృపాచార్యుడు పోరాడతాడు. ఇతను చాలా పెద్ద యోధుడు. ఒకేసారి 60,000 మంది సైన్యంతో యుద్ధం చేస్తాడు. మహాభారత యుద్ధంలో కౌరవుల తరఫున యుద్ధం చేసి మిగిలిన ముగ్గురులో ఈ కృపాచార్యుడు కూడా ఒకరు. ఎలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా సత్యం, ధర్మం, నీతిని వదిలిపెట్టలేదు. అందుకే అతని నిష్ఠకు మెచ్చి కృష్ణుడు కృపాచార్యుడికి చిరంజీవత్వాన్ని ప్రసాదించాడు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.